శ్రీరామ్. చాలా సంతోషం. ఈ ఊరికే ఒక కళను తీసుకొచ్చి ఇక్కడ విగ్రహాన్ని స్థాపించడం చాలా సంతోషకరమైనటువంటి దినం. నేటి ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి radha manohar das బాపూజీ గారికి, స్వామీజీకి, మన గ్రామ ఎంపీటీసీ కళింగరావు గారికి, మరియు విగ్రహ ఆవిష్కరణకు పాటుపడినటువంటి యువతకు, ఇచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, పుర ప్రముఖులకు, ప్రజలకు, మహిళలకు, చిన్నారులకు అందరికీ మరొకసారి నినాదం గట్టిగా ఉండాలి, జై శ్రీరామ్. ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా మాట్లాడాలని ఉండే, శివాజీ గురించి ఎక్కువ చెప్పాలని ఉండే, మీరు ఆ సమయాన్ని ఇవ్వరు, ఎప్పుడు డ్యాన్సులు చూద్దాం అన్నట్టే ఉన్నది. అందుకే విభిన్న సంస్కృతులు, విభిన్న సాంప్రదాయాలు కలిగినటువంటి ఈ భారతదేశంలో పుట్టడం ఫస్ట్ మనం చేసుకున్నటువంటి పుణ్యఫలం. అది గుర్తుపెట్టుకోండి. ఏ దేశంలో ఉండదు ఈ సంస్కృతి, ఏ దేశంలో లభించదు ఇలాంటి ప్రకృతి వనరులు, ఇలాంటి ప్రకృతి ఏ దేశంలో లేనటువంటి విధంగా మనం ఈ దేశంలో పుట్టినందుకు గర్వపడాలి. మరి ఇదంతా కూడా ఈ ప్రకృతిని, ఈ యొక్క హిందుత్వాన్ని, ఈ యొక్క సమాజాన్ని ముందుకు కొనసాగించడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి వాళ్ళల్లో శివాజీ మహారాజ్ ఒకరు. ఎక్కడో మహారాష్ట్రలో పూణే పట్టణం దగ్గర జన్మించినటువంటి ఈయన 1627వ సంవత్సరంలో జన్మించి అతి చిన్న వయసులోనే 1680వ సంవత్సరంలోనే చనిపోవడం జరిగింది. ఎన్నో సామ్రాజ్యాలను గెలుచుకుంటూ గెలుచుకుంటూ వెళ్ళినటువంటి ఈ మహనీయుడు హిందూ సమాజం కొరకు, హిందూ సమాజ స్థాపన కొరకు మహారాష్ట్రలో ఎక్కడ చూసినా కూడా ఇతని యొక్క విగ్రహాలే కనిపిస్తాయి. చూడండి, మనం ఈ ఊర్లో ఇక్కడ పెట్టుకొని ఈ ఊరికే ఒక కళను తీసుకొచ్చినందుకు ముఖ్యంగా యువతకు నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందుకే ఎంతో ఇబ్బంది పడ్డటువంటి కరోనా సమయంలో ఎంతో ఇబ్బంది పడ్డ మన భారతీయ ప్రజలు ఇబ్బంది పడలే. కరోనాని దిగ్విజయంగా ఎదుర్కొనడంలో ఇలాంటి స్వాముల యొక్క యోగా ఫలం, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి, ఇక్కడ ఉన్నటువంటి సంప్రదాయం, ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి వనరులు మనకి బలాన్ని ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క మూలాలను మర్చిపోయి ఏదో జరుగుతుంది, ఏదో ఏదో చేస్తారు, ఏదో నాకు ఒరుగుతుంది అనేటువంటి ఆలోచన పక్కకు పెట్టండి. ఫస్ట్ నువ్వు ఒకటి చేయాలంటే ఫస్ట్ నీ గురించి, నీ వ్యక్తిత్వం గురించి తెలుసుకో. నీ వ్యక్తిత్వం బాగున్నప్పుడు నెక్స్ట్ మారాలా వద్దా, ఇంకో మతంలోకి మారాలా అనేటువంటిది ఆలోచించుకో. ఏ మతం కూడా కడుపు నింపదు, కష్టపడాల్సిందే. ఏ మతం కూడా గొప్పతనాన్ని నువ్వు ఫస్ట్ నీ సనాతన ధర్మం ఏందో నువ్వు తెలుసుకో. ఈ సమాజంలో మంచి వ్యక్తిగా స్థిరపడు, మంచి వ్యక్తిగా నీ యొక్క. అందుకే ఇక్కడ ఈ యొక్క శివాజీ విగ్రహాన్ని స్థాపించడానికి దీని వెనుక ఈ యొక్క యువత యొక్క కష్టం ఎంత ఉందనేటువంటిది ఆలోచించండి. ఏ పని చేసినా కూడా ఫస్ట్ మనం దాని వెనకాల ఉండేటువంటి కష్ట నష్టాల గురించి ఆలోచించాలి తప్ప వారిని డిస్కరేజ్ చేయడం అనేటువంటిది అది ఇబ్బంది పడతారు. అందుకొరకు ఎవరైనా కూడా ఏ పని చేస్తున్నా కూడా అది ఒకవేళ చెడు పని అనుకోండి, సలహా ఇవ్వండి, అది చెడు పని రా అని చెప్పి. మంచి పని అనుకోండి, ఎంకరేజ్ చేయండి. అలాంటి విధంగా శివాజీ మహారాజు ఒకసారి యుద్ధం చేస్తూ చేస్తూ ఒక సామ్రాజ్యాన్ని వశపరుచుకున్న తర్వాత తన సైన్యాధికారి ఏం చేసిండంటే ఆ రాజును బంధించేసి అక్కడ ఉన్నటువంటి ఒక స్త్రీని పట్టుకొని వచ్చిండు శివాజీ మహారాజు దగ్గర.